Hello everyone, welcome back to Visakha Homes. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది మనకు వచ్చేసి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఆ, ఇది మనకు వచ్చి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి కూర్మన్నపాలెం ఏరియాలో మనకైతే ప్రజెంట్ లొకేట్ అయ్యి ఉందండి. ఇది మనకు వచ్చి సెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. ఇది మీరు దీన్ని పూర్తిగా గమనించినట్లయితే సెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్. దీన్ని అయితే ప్రజెంట్ మనకి అమ్మకానికి అయితే రావడం అయితే జరిగింది. పక్కా క్లియర్ టైటిల్ ఫ్లాట్ అండి ఇది, సెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్. ఇదైతే మనకి ప్రజెంటు కూర్మన్నపాలెం ఏరియాలో మనకి ప్రజెంట్ అయితే అమ్మకానికి రావడం అనేది ఆ, జరిగింది. ఇది మనకు వచ్చి కేవలం అంటే కేవలం పన్నెండు లక్షలకి మాత్రమే వీళ్ళు సేల్కి అనేది పెట్టడం జరిగింది. ఆ, ఈ వీడియోలో మీరు కంప్లీట్గా చూడొచ్చు. బెడ్రూమ్ కానివ్వండి, హాల్ కానివ్వండి, కిచెన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే వీడియోలో మనం పూర్తిగా కవర్ చేసి వీడియోలో పొందుపరచడం జరిగింది. ఆ, మీరు వీడియో చివరి వరకు చూసి, ఆ, చాలా చిన్న వీడియోనే కాబట్టి చివరి వరకు చూసి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీరు చూస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఆ, ఇది కేవలం పన్నెండు లక్షలు మాత్రమే కూర్మన్నపాలెం ఏరియాలో ఈ యొక్క ఫ్లాట్ అనేది మనకి సేల్కి అనేది అందుబాటులోకి రావడం జరిగింది. ఈ ఫ్లాట్కి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే ఆ, మేము డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాల్మీ ఫోర్ యాప్ ద్వారా మీరు మమ్మల్ని కాల్ చేసి సంప్రదించవచ్చు. Call me four app link అనేది కూడా మేము డిస్క్రిప్షన్లో ఆ, అందించడం జరిగింది. Visakha Homes at the rate of C M four అని టైప్ చేసి మాకు కాల్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you, thank you very much.